ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అలా చైలా పంచాయతీలు సొమ్ము కాడ కాజేశాడు సర్పంచ్లు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి పంచాయతీ సర్పంచ్గా ఎండుగైతే వాళ్ళకి గుర్తింపే లేదు ఆ మహానుభావుడు అనకూడదు మళ్ళీ ఏదో కోతలు కోస్తాడు ఓ అంటున్నాడు ఓ అంటే ఒట్టిదే ఓ అంటే ఒట్టిది ఏదో చేస్తానంటాడు ఆనాడు చేయిలా సెవెంటీ ఫైవ్ మళ్ళీ వస్తానన్నాడు రెండు అక్షరాలకే పరిమిత అయ్యాడు అంతేగా పదకొండు సీట్లుగా అయ్యా అలాగే ముందు ముందు కూడా చరిత్ర లేదు మేమే వస్తాము ప్రజలంతా మాకే ఓటేస్తారు చంద్రబాబు పాలన చూసి చెంది మొన్న వేశారు ప్రశాంతంగా చేశారు ఏం చేసేది అతనికి ఏమని చేశాడు రోడ్లు వాసేసాడా పింఛన్లు అన్ని డూప్లికేట్ పింఛన్లే ఇచ్చాడా అసలైనా అర్హతలకి ఇవ్వాలా సార్లు బటన్ నొక్కాను చంద్రబాబు ఒక్కసారి కూడా బటన్ నొక్కలేకపోయాడు అంటున్నాడు బాబు ఎన్ని వచ్చి బట్టలు రే ఏం బట్టలు లేదు పైసా రాలా బ్యాంక్ వెళ్ళి హుషూరు మంట వచ్చారు హుషూరు మంట తిరిగి వచ్చారు ఏంది అతను చేసేది ఏంది అతను చేసేది ఏంది అనవసరమైన కేసులు పెట్టాడు నా మీద కాడ కేసులు పెట్టాడు నా పెట్టాడు ఇప్పుడు కాడ తిరుగుతున్నా ఎంతమంది మాట్లా అయితే కేసులు మూడు సార్లు టవర్ నేను మూడు సార్లు ఒక్కసారి కాడు మూడు సార్లు ఎంత చేసినా ఆయన పట్టించుకోడయ్యా ప్రజలను ప్రజలను నమ్మడం ఎందుకంటే వాళ్ళ తల్లినే నమ్మల కన్న తల్లిని చెల్లిని నమ్మల నమ్ముల ఎవరు నమ్ముతాడయ్యాడూ విజయసాయి కూడా బయట మనం రాజీనామాచ్చి పోయాడు కుడి విజగం ఇంకేంటి విజయసా రెడ్డి ఏమేముందా ఏమి పగలతీ అతను కాడ రాష్ట్రాన్ని పట్టించుకోవాలా నాశనం చేశారు వాళ్ళు అందరు కుమ్మక్కై ఇక్కడ ప్రజానాయకులు కూడా కొంతమంది మా జగన్ మా జగన్ మా జగన్ అన్నాడు ఆ గారికి చుస్సు తుచ్చు తుస్సు తుచు తు చూసుమనిపోయాడు రాసారి నేను వస్తాడని రాడాన్ని నేను పందెం కట్టా ఎకరం పొలం ఈసారి పోతాడు ఈసారి పోతాడు అలాగే పోయాడు కానీ అతను అతను మనుషుడు కదయ్యా రాక్షసి పుట్టక పుట్టాల్సింది కన్నా తండ్రినే జరపాల చేసాడే మళ్ళా లెక్క అతనికే లెక్కలేదు వాళ్ళంతా జగన్ దేవుడు అంటున్నారు మరి దేవుడు అంటే దేవుడు అంటే ఏ దేవుడు అని మనం పూజిస్తున్నాం చూడయ్యా రకరకాల దేవుడు రకరకాల దేవుడు ఈయన ఒడ్డు పేరం చేస్తాడు ఈయన దేవుడు డబ్బులు ఇస్తే అలాగే దేవుడు అంటే ఎన్నో మంది దేవుళ్ళు ఉన్నారు మనకి అంబటి రాంబాబు రోజా వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా బాబాయ్ అవన్నీ చూస్తే మూల దూర్ని ఎలి కన్నాళ్ళుకి వెళ్ళిపోయినాయి అవి చపాకాలు అయితే మాడిపోతాయి ఎలికి ముందు పడితే మాడిపోతాయి అయ్యే పేరా నోరేగా గారు నాలుగు ఏ మాటలు మాట్లాడినా కరెక్ట్ మాట్లాడితే మాట్లాడాలి తప్పు మాట్లాడారు రోజే మనిషినసలా అసలా రాంబాబు ఏదో రాంబాబు కాదు చేశారు ఇద్దరు చేశారు మంత్రిగా ఇక్కడ చేయలేదా మంత్రులు అందరూ చేశారు అయినా వాళ్ళు బాగు చేశారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాన్ని బాగా చేయలేరు అసలు ఎంత దూరం గోతులు లోకేష్ ఎలా ఉందండి మరి ఐటీ మినిస్టర్గా ఉన్నారు విద్యాశాఖ మంత్రి ఆయన చేస్తాడు పప్పు రాజకీయాలకు పనికిరాడు అట్లా అన్నారు కదా వాళ్ళు వయసు చూస్తే అన్న వాళ్ళదే తప్పు వాళ్ళు తెలియక అట్లా ఎండ కడుతున్నారు రోజు బాబు మైండ్ ఉంది అతను వీళ్ళకి మైండ్ లేకుండా వాగుతున్నారు కుక్క ఆగినట్టు కదయ్యా ఏం చేస్తారు వాళ్ళు ఏం చేయలేరు కుడికాడు చెప్తున్నా మళ్ళీ ఎకరం పొలం పొందే మళ్ళీ ఎకరం కాస్తా కాస్తా మీకు చంద్రబాబు పైన నేను రోజు పేపర్ చదువుతాను వార్తలు దృష్టి డిశ్చార్జేజ్ పెడతా ఈ పోవాలు ఈ మూర్ఖుడు ఆయన ఆయన తండ్రి గారు చేసాడు చేశాడు వదిలిస్తాడు ఆయన గౌరవ కాపాడా కాపాడా కాపాలా అంత పాపిష్టు తండ్రిని పోగొట్టుకున్నాడు ఇరు తండ్రిని ఇల్లు పోగొట్టుకున్నాడు మనుషుల సమస్య అనకూడదని వచ్చేస్తుంది మాటలు అంటారు తన కుటుంబం కన్నా ప్రజలే ముఖ్యం అందుకే ప్రజల కోసం అందరినీ వదులుకుంటున్నాడు అని కుటుంబం కంటే ప్రజలే ముఖ్యం అంట ప్రజలు ఎవరిని వదిలిచాడు అతను ఎవరిని వదిలిచాడు పుట్టి కేసులు కేసులు పేసి చంద్ర చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజులు జైలు పెట్టాడే ఇన్ని కిలోమీటర్లు తిప్పాడు రాత్రంతా ఏంది ఒక్క అవునీతి అని చెప్పలేకపోయినాడు ఎన్ని కోట్లు ఎందుకయ్య అవినీతి పెడతాం అతని చంద్రబాబు ఎంత చేశాడో అవి దూరం చేయలేదా ప్రపంచమే ఒప్పుకుందా చంద్రబాబు బాగా చేశాడని